చేస్తున్న కార్మిక విధానానికి వ్యతిరేకంగానైతే ఈ రోజు నేడు దేశవ్యాప్త సమ్మెకైతే పిలుపునిచ్చారు. ఇప్పటికే బెల్లంపల్లి రీజియన్లో ఉన్నటువంటి 7 భూగర్భ గనులతో పాటు 5 ఓపెన్ కాస్ట్ గనుల్లోనైతే పూర్తిగా విధులను బహిష్కరించి అయితే ఇటు కార్మికులు, కార్మిక సంఘాలు అయితే సమ్మెలో పాల్గొంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనకు అందుబాటులో ఏఐటీసీ అధ్యక్షులు వీపు మెంబర్ సీతారామయ్య ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ప్రధానంగా మీ డిమాండ్స్ ఏంటి? గతంలో కూడా దేశవ్యాప్త సమ్మెలు అయితే చేశారు, కేంద్రం దిగి వచ్చినటువంటి సందర్భాలు అయితే లేవు. ఈ సమ్మెతోటి కేంద్రానికి ఎటువంటి సర్ది చెప్పబోతున్నారు? రానున్న రోజుల్లో ఏ రకంగా ఉద్యమాలు చేయబోతున్నారు?
భారత కార్మిక వర్గం 100 సంవత్సరాల పైగా పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలని బీజేపీ నాయకత్వంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం పార్లమెంటులో బలముందని వాటిని రద్దు చేసి 4 కోడులు తీసుకొచ్చి భవిష్యత్తులో కార్మిక వర్గానికి ఎలాంటి హక్కులు లేకుండా చేస్తూ ఉన్నది. దానికి నిరసనగా గతంలో కూడా సమ్మె చేశాం. ఇదేమో మొదటిసారి సమ్మె కాదు, ఇదేమో చివరిసారి సమ్మె కూడా కాదు. ఈ ప్రభుత్వం దిగొచ్చి ఈ 4 కోడ్లు రద్దు చేసుకొని 44 కార్మిక చట్టాలని అమలు పరిచే వరకు కూడా ఈ సమ్మెలు కొనసాగుతాయి. భారతదేశంలో రైతాంగం ఎట్లయితే పోరాడి నరేంద్ర మోడీ మెడలు వంచి నల్ల చట్టాలను రద్దు చేయించుకొని నరేంద్ర మోడీతోటి క్షమార్పణ చెప్పించుకున్నారు, అదేవిధంగా భారత కార్మిక వర్గం అందరూ కూడా నిలబెడతారు. ఈ సమ్మె ఈరోజు కొత్తగూడెం, ఎల్లందు, మణుగూరు, భూపాలపల్లి, అట్లనే గోదావరిఖని, శ్రీరాంపూర్, మందమర్రి, బెల్లంపల్లి ప్రాంతాలలో సంపూర్ణంగా కార్మికులే స్వచ్ఛందంగా ఈ సమ్మెలో పాల్గొన్నారు. ఒక్క కార్మికుడు కూడా బావి మీదకి రాలేదు. అంటే ఇవాళ కార్మిక వర్గంలో ఈ నరేంద్ర మోడీ విధానం పైన ఎంత వ్యతిరేకత ఉందని అర్థమవుతా ఉన్నది. అట్లాగే ఇవాళ ఈ చట్టాల రద్దుకి మద్దతు ఇస్తూనే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి అదే జీవో 282 జీవో ప్రకారం 10 గంటల పనిదినం చేయాలని మొన్న జీవో ఇవ్వటం అనేది ఇది చాలా సిగ్గుచేటైన విషయం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్వచ్ఛందంగా వాళ్ళు ఈ యొక్క సమ్మెకి మద్దతు ఇచ్చి ఆ యొక్క జీవోని వాళ్ళు ఉపసంహరించుకోవాలని కూడా మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కేంద్రమేమో ప్రభుత్వ రంగ సంస్థలు పూర్తిగా ప్రైవేట్ పరం చేస్తుంది, సింగరేణిని కూడా ప్రైవేట్ పరం చేసేటైతే అడుగులైతే పడుతుంది. సింగరేణి కార్మిక సంఘాలుగా మీరు ఏ రకంగా అడుగు?
సింగరేణి కార్మిక వర్గం ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ఎప్పుడు కూడా సిద్ధం ఉంటారు. గతంలో కూడా 3 రోజులు సింగరేణి వ్యాప్తంగా స్వచ్ఛందంగా కార్మికులు సమ్మె చేశారు. ఇప్పుడు కూడా ప్రైవేటీకరణ కావచ్చు, లేదా ఈ 44 చట్టాల రద్దుకు కావచ్చు, 4 కోడ్ల అమలుకు కావచ్చు, కార్మికులు స్వచ్ఛందంగా సిద్ధంగా ఉంటారు. భవిష్యత్తులో మరింత పోరాటాలు జరుగుతాయని కూడా తెలియపరుస్తూ ఉంది.
ఓవైపు సింగరేణి కార్మికులకు ఇచ్చే లాభాల వాటాలలో పూర్తిగా కేంద్రంలో ఉన్న కార్మిక సంఘాలు చూసుకుంటే మాత్రం ఇక్కడ ఉన్న వాటికి తేడా ఉంటుంది. అధికారులకు కార్మికులు అనే తేడా లేకుండా ఈక్వల్గా అక్కడ వాటాలు వస్తున్నప్పుడు మాత్రం ఇక్కడ రాష్ట్రంలో మాత్రం వాటాలో తేడా చూపెడుతున్న పరిస్థితి. కార్మికుల పక్షాన ఎలా నిలబడబోతున్నారు? దాదాపుగా మీ యూనియన్ ఎన్నికై సంవత్సర కాలం గడిచినప్పటికీ కూడా పూర్తిగా కార్మికులకు సంబంధించినటువంటి ఇటు విధి విధానాలు కావచ్చు, లేకపోతే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ తీర్చడంలో మాత్రం పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలేదంటూ కూడా కార్మికుల దగ్గర నుంచి అయితే కొంత ఆరోపణలు ఉన్నాయి. వారికి ఎటువంటి బాసటగా ఉండబోతుంది?
అసలు లాభాల వాటా అన్నది కోల్ ఇండియాలో లేనే లేదు. అధికారులకు కాదు, కార్మికులకు కాదు, ఎవరికి లేదు. అది సింగరేణిలో మాత్రమే. అది కూడా 2000 సంవత్సరంలో ఏఐటిసి గుర్తింపు సంఘంగా ఉన్నప్పుడు అప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గర మా ఏఐటిసి యూనియన్ అప్పుడు అధ్యక్షుడు కేఎల్ మహేంద్ర గారు కొట్లాడి సాధించిన హక్కు అది ఇప్పటి వరకు వస్తూ ఉంది. అది అక్టోబర్ నవంబర్ నెలల్లో దసరా దీపావళి ముందు ఇచ్చే ఆనవాయితీ ఈ 10 సంవత్సరాలుగా వచ్చింది. అది తప్పనిసరిగా తీసుకుంటామని కూడా తెలియపరుస్తూ, ఇవాళ సింగరేణిలో ఏఐటిసి గెలిచిన తర్వాత మీరు తెలుసుకోవాలి, దాదాపు 6-7 సంవత్సరాలుగా సింగరేణిలో స్ట్రక్చర్డ్ మీటింగ్లే జరగలేదు, ఒక్క అగ్రిమెంట్ అనే జరగలేదు. అటువంటిది ఇవాళ మేము చైర్మన్ లెవెల్ స్ట్రక్చర్డ్ మీటింగ్ పెట్టించాం, డైరెక్టర్ లెవెల్ స్ట్రక్చర్డ్ మీటింగ్ పెట్టించాం. దానిలో కొన్ని సమస్యలు పరిష్కారం చేయించాం. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి తప్పనిసరిగా వాటిని పరిష్కారాన్ని కృషి చేస్తాం. ఒకవేళ యాజమాన్యం మొండి వైఖరి అవలంబిస్తే తప్పనిసరిగా వాటి కొరకు కూడా పోరాటానికి ఏఐటిసి ముందుంటుందని తెలియపరుస్తాం.
దాదాపు ఈ దేశవ్యాప్త సమ్మెతో కూడా కేంద్రం కనుక అనుసరిస్తున్న విధానం అయితే మాత్రం రానున్న రోజుల్లో ఎటువంటి ఈ సమ్మెలు చేయబోతున్నారు? అన్ని యూనియన్ కలిసి చేయబోతున్నాయా? ఎలా ఉన్నారు?
కలిసి వచ్చే సంఘాలన్నీ ఇప్పుడు ఒక బిఎంఎస్ మినహా అందరూ వస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా కలిసి వచ్చే అన్ని సంఘాలను కలుపుకొని ఏఐటిసి పోరాటం చేస్తుంది. మా గురుదాస్ గుప్తా గారు ఉన్నప్పటి నుంచి కూడా ఆనాడు పివి నరసింహరావు తీసుకొచ్చినటువంటి 1991లో తీసుకొచ్చిన నూతన ఆర్థిక పారిశ్రామిక విధానానికి వ్యతిరేకంగా కూడా ఆనాడు ఏఐటిసి యూనియన్ అన్ని సంఘాలను కలుపుకొని పోరాటం చేసింది. ఈనాడు నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి ఈ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా కూడా అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని ఉద్యమం చేస్తామని చెప్పేసి తెలియపరుస్తాం.
దాదాపు చూడొచ్చు.